మనమైతే ఇప్పుడు Chintamani సంతకి అయితే వచ్చాము. చూడండి, మంచి మంచి ఆవులు అయితే వచ్చినాయి ఈ వారం కూడా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు నా ఛానల్ కొత్తగా చూస్తుంటామో సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. ఆవు అయితే బాగుంది, వ్యాపారం జరుగుతుంది చూడొచ్చు. దున్న అయితే ఈనేహింది. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తారా ఇది? ఏం రేట్ చెప్తున్నారా? ఎనభై ఐదు. పొల్లు తులసూరా? చూడొచ్చు, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. తులసూరి రెండు పళ్ళు చెప్తున్నారు. ఆవు అయితే చిన్నగా ముచ్చటగా అయితే ఉంది. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. చూడొచ్చు, పొదుగైతే బాగా దించింది. రొమ్ములు కూడా పొడుగు పొడుగుగా అయితే ఉన్నాయి.
ಯಾಕೋ ನೀನೇ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಹಿಂಚಕ್ ಬಿಟ್ಟೆ. ಹೇಳ್ಕೊ, ಯಾಕೋ ನೀನೇ ಧೈರ್ಯ ಮಾಡ್ಲಿಲ್ಲ.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. చాలా ఆవులు అయితే వచ్చినాయి. చాలా ఆవులు అయితే వచ్చినాయి, సేల్స్ కూడా అయిపోయినాయి. ఏం రేట్ చెప్పినారు నాదే? తొంభై వేలు. నా పొల్లు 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 కాడొచ్చింది. చూడొచ్చు, తొంభై వేలు చెప్తున్నారు. పొల్లు వచ్చి కడొచ్చిందంట. పొదుగైతే బాగా దించింది. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఒకసారి కామెంట్ అయితే చేయండి. నైంటీ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు.
చాలా ఆవులు అయితే వచ్చినాయి. ఫుల్ రద్దీగా అయితే ఉంది సంత, చూడొచ్చు.
మనకెళ్ళి వానికెళ్ళి చూస్తా ఉంటే ఉంటాడా ఏమన్నా అప్పుడే ఏడ దూరి ఆడ వెళ్ళిపోయినాడు చిక్కుడు. నీకు ఆడ ఊర్లోనే చెప్పేది నీకు.
ఐదు వేలకి ఇస్తే పడతారా ఇంకా నువ్వు, లేకపోతే వద్దు నాకు ఆవు వద్దు.
ఏం చెప్తారు నా ఇదే? తొంభై ఐదు. పొల్లు నాలుగు పొల్లు. చూడొచ్చు, తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్. నాలుగు పొల్లు అంట. ఆవు అయితే చిన్నగా ముచ్చటగా అయితే ఉంది. చూడొచ్చు పొదుగు.
నాకు నచ్చింది దాన్ని కొనుక్కోదు దాన్ని. అదే నేను మామ మాట సంత వాళ్ళు పదివేలు కానీ మామ అల్లుడు ఇద్దరు కలిసినారంటే వాళ్ళమ్మ ఏమంటే
చాలా ఆవులు అయితే సేల్స్ కూడా అయిపోయినాయి ఆల్రెడీ. చూడొచ్చు, పొదుగు అయితే బాగా దించింది. ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఒకటి ఇరవై. చూడొచ్చు, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. One lakh twenty thousand rupees చెప్తున్నారు యావు. సుబ్బు ఎస్ఆర్కే రేట్లు అన్న ఇదైతే ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారన్న. తొలసూరి పడ్డ. చూడొచ్చు, రొమ్ములు కూడా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. పొదుగైతే బాగా దించింది. One lakh twenty thousand rupees అయితే చెప్తున్నారు.
చూస్తే రారయ్యా మర్చిపోయేదే.
ఆవు అయితే బాగుంది. రేట్లు అనేవి ఫిక్స్ కాదండి, కొద్దిగా బేరం అనేది ఉంటాయి. దుర్గా ప్రసాద్ ప్లీజ్ ఎక్కడ బ్రో? బ్రో ఇదైతే చింతామణి సంత, అయితే కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్ డిస్టిక్ చింతామణి. ఇదైతే చాలా పెద్ద సంత మరి ఫేమస్ సంత. లొకేషన్ వచ్చిందన్న చింతామణి Cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడైతే ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంది. ఏం చెప్పినారన్నా? ఒకటి పది. పొల్లు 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 ఇక్కడ చూడొచ్చు, ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. పొల్లు వచ్చి అద్దె కడంట. చూడొచ్చు పొదుగు ఒకసారి. పశు సంపద బ్రో, ఈ road or Chintamani which is big? Bro ఈ రోడ్కి అయితే నేనైతే వెళ్ళినలా, చింతామణి సంతకైతే మామూలుగా అయితే వస్తుంటాము. చింతామణి సంత ఆల్రెడీ చూపిస్తున్నా. ఈ రోడ్ మీకు తెలిసింటే మీరైతే కంపేర్ చేసి చెప్పొచ్చు. ఇదైతే చాలా పెద్ద సంత, ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఇక్కడికైతే చాలా రాష్ట్రాల నుంచి అయితే వచ్చి చూసి అయితే తీసుకుని వెళ్తుంటారు. మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక నుంచి కూడా చాలా లాంగ్ నుంచి అయితే వచ్చి చూసి అయితే తీసుకొని వెళ్తుంటారు. మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకొని వెళ్తుంటారు. Parashuram bro sixty thousand to seventy thousand లోపు చూపించండి ఆవుల్ని. బ్రో చూపిస్తాను బ్రో. ఇప్పుడు మనమైతే కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉండే ఆవుల దగ్గర అయితే ఉన్నాము.
పశు సంపద అప్రాక్స్ ఎన్ని కౌస్ వస్తాయి బ్రో? బ్రో నాకు తెలిసి దగ్గర దగ్గర ఎనమన్నూరు నుంచి వెయ్యి ఆవుల దగ్గర వరకు రావచ్చు బ్రో. అన్నీ టోటల్ పాల ఆవులు, పంట ఆవులు అన్నీ కలిపి ఎనమన్నూరు నుంచి వెయ్యి ఆవులు అయితే రావచ్చు. మేము చింతామణి రాలేదు బ్రో అందుకు. ఓకే బ్రో, నాకు తెలిసి అయితే ఒక eight hundred to thousand ఆవుల్స్ అయితే రావచ్చు, కౌస్ అయితే రావచ్చు. టోటల్ అన్నీ కలుపుకుంటే అన్ని ఆవులు అయితే అవుతాయి.
ఆ పక్క పోదాం తప్ప.
లక్షల్లో అయితే వ్యాపారం అయితే జరుగుతూ ఉంటుంది ఇక్కడ. కొద్దిగా మెమ్ నెంబర్ అనేది అట్లా ఇట్లా ఉండొచ్చు బ్రో, ఖచ్చితంగా అయితే చెప్పలేము కదా. లో కాస్ట్ పశు సంపద, లో cost cows, లో కాస్ట్ క్రాస్ బ్రీడ్ కౌస్ చూపించు బ్రో. బ్రో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం అయితే లో కాస్ట్ దగ్గరికి అయితే వచ్చాము. లో కాస్ట్ ఆవుల దగ్గరికి చూపిస్తాను, అడుగుతాను రేట్లు అయితే. ఉదయ్ సాయి కుమార్, ట్వంటీ లీటర్స్ ఇచ్చే కౌస్ కాస్ట్ ఎంత ఎంత బ్రో? బ్రో ఇరవై లీటర్లు ఉంటే దగ్గర దగ్గర ఒక లక్ష ఒకటిన్నర పైన అయితే ఉంటుంది. లక్ష యాభై నుంచి ఒక లక్ష ఎనభై వరకు అయితే ఫిక్స్ కాదు, అప్రాక్సిమేట్లీ అయితే చెప్తున్నా. ఎంత చెప్తారు బ్రో ఇది? డెబ్బై రెండు వేలు. పొల్లు ఆరు పొల్లు. ఎన్నో ఈత? Second lactation. చూడండి డెబ్బై వేలు చెప్తున్నారు. ఆరు పొల్లు అంట, సెకండ్ లాక్టేషను. చూడవచ్చు ఆవునైతే సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు ఆవైతే ఇలా ఉంది.
దుర్గా ప్రసాద్ బ్రో, ఆంధ్రాకి ట్రాన్స్పోర్ట్ ఉంటుందా బ్రో? ఆంధ్రాకి ట్రాన్స్పోర్ట్ ఉంటే చాలా మంది అయితే వేసుకొని వెళ్తుంటారు. మనకి ట్రాన్స్పోర్ట్ గురించి అయితే ఐడియా లేదు. చూడొచ్చు, చిన్న చిన్న ఉద్దులు కూడా ఉన్నాయి ఈ సంతలో. ఏమంటే సంతలో కూడా ఆవులు అయితే తినేస్తుంటాయి.
పుట్టిండేది అట్లా కొండలు లేకపోతే పుట్టిండేదా
పశు సంపద వాటి మిల్క్ కెపాసిటీ కూడా చెప్పు బ్రో నీ ఎక్స్పీరియన్స్తో. Durga Prasad bro, milk capacity కూడా అడుగు బ్రో. ఓకే, మిల్క్ కెపాసిటీ కూడా అడుగుతాను. చెప్తున్నారు బ్రో ఇది
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. పళ్ళు పాలు ఎన్ని పిండొచ్చు?
పది పన్నెండు.
పది పన్నెండు. చూడండి, ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. కడపళ్ళు అంట. పాలైతే ఒక పది పది అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. ఇంకా కొద్దిగా లేట్ అయితే ఉంది, పొదుగు ఇంకా ఇడాలి.
మేము అక్కడ పోయాను, అక్కడ అక్కడ ఉన్నాయా?
జ్యోతిశ్రీ అన్న, మార్కెట్ లొకేషన్ ఎక్కడ? మా ఇదైతే market Chintamani cow market location వచ్చిందన్న. మీరు చింతామణి Cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. మీరు మ్యాప్లోకి వెళ్ళి అయితే చింతామణి Cow market అని సెర్చ్ చేస్తే వస్తుంది. మిల్క్ అయితే టెన్ లీటర్స్ వరకు అనేది చెప్తున్నారు. ఇంకా లేట్ అయితే ఉంది
సరే, నేనే వేపిస్తానా?
బ్రో. టూ టీ చూపిండి. రెండు పూల ఆవులు ఉంటే కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే తొలుసూరు ఆవులు కాబట్టి. ఇప్పుడైతే ప్రజెంట్ పాల ఆవుల దగ్గర కొద్దిగా లో కాస్ట్ ఆవుల దగ్గర అయితే ఉన్నాము. చూడొచ్చు, ఇవంతా పాల ఆవులే. ఏం రేట్ చెప్తారన్నా ఇది? ఎనభై ఐదు. పాలు పిండుతా ఉందా ఇప్పుడు? లేదు, నింపు. పాలు ఎన్ని పిండొచ్చు? చూడొచ్చు, ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. నింపు ఇంకా పొదుగైతే లూజ్ అయితే ఉంది. పాలు అయితే పది లీటర్లు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. ఇంకా లేట్ అయితే ఉంది. ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. ఇంకా కొద్దిగా లేట్ అయితే ఉంది.
ఏం రేట్ చెప్పినారు బ్రో ఇది? ఏం రేట్ చెప్పినారా? తొంభై ఐదు. పొల్లు నింపా? పాలు ఎన్ని పిండొచ్చు? పాలు పాలు ఎన్ని పిండొచ్చు? చూడండి, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఆరు పళ్ళు ఉంటా. పాలు అయితే పది లీటర్లు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. చూడొచ్చు, నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. ఆరు పళ్ళు నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. ఆ బ్రదర్ వాళ్ళు అయితే తెచ్చిండేది.
పాలు బాగా ఇస్తుందన్నా. వాళ్ళది ఎట్లే కదా, వాళ్ళది హనుమప్ప వాళ్ళది.
దుర్గా ప్రసాద్ బ్రో, కౌస్ కొనాలి అంటే డైరెక్ట్గా కొనవచ్చా లేదా అక్కడ ఎవరి మీద డిపెండ్ కూడా కాకుండా కూడా మీకు ఐడియా ఉంటే తీసుకోవచ్చు. ఒకరి మీద డిపెండ్ అయ్యే తీసుకోవాలనే ఇదేం లేదు. మేము చెప్పేది కూడా అదే. మీరైతే డైరెక్ట్గా ఇక్కడికైతే వచ్చి మీకు తెలిసిన వాళ్ళు, మీ గ్యారంటీ అనిపించే వాళ్ళని అయితే తీసుకొచ్చి చూసి అయితే తీసుకోవచ్చు.
లేవు లేవు.
ఎందుకంటే మీరు డబ్బులు పెట్టి మీరు కొనేది కాబట్టి మీరు డైరెక్ట్గా వచ్చి మీకు ఆవు నచ్చితే బేరమాడి తీసుకోవచ్చు. ఒకరి మీద డిపెండ్ కావాలని అయితే ఏం లేదు, అది మీ డిసిజన్ను.
మేము చెప్పేది ఏమంటే మీరైతే చూసి తీసుకోండి. ఎందుకంటే వేల రూపాయలు లక్ష రూపాయలు అయితే పెడతాం కాబట్టి మనం కావు నచ్చితే అన్నీ చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవాలి అని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను నేనైతే. దుర్గా ప్రసాద్ బ్రో, ఫ్రాడ్ జరిగే అవకాశం ఉందా? ఫ్రాడ్ జరిగే అవకాశం అనేది మామూలుగా ఉంటాయి, ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది ఖచ్చితంగా అయితే చెప్పలేము. ఎందుకంటే మేమైతే జస్ట్ ఆవులు అయితే చూపిస్తూ వెళ్తాం అంతేగాని మేమైతే ఎప్పుడు కొనలేదు. మామూలుగా నాకు తెలిసి తప్పు ఉంటుంది, నిజము ఉంటుంది, రెండు ఉంటాయి. కాబట్టి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. జైవేలు అన్న హెచ్ఎఫ్ కౌచ్ చూపించండి అన్న. ఇప్పుడే జస్ట్ ఈ సైడ్ వచ్చాను. అటు సైడ్ అయితే చాలా ఆవులు అయితే ఉండే, ఇప్పుడైతే నార్మల్ ఆవుల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా ఉన్నాయి హెచ్ఎఫ్ చూడొచ్చు. అటు సైడ్ అయితే ఉంది ఒక ఆవు. రేట్లు అయితే అడుగుతాను చూడొచ్చు. ఒకైతే దూడ కూడా ఉంది. అయితే వ్యాపారం అయితే జరుగుతూ ఉంది కాబట్టి మనం అయితే అడగలేకపోతున్నా. స్పెషల్గా చెప్పాలని ఏం లేదండి, మామూలుగా మార్కెట్ అంటేనే తెలిసిందే కదా అందరికీ. నా వీడియోస్ చేయండి అన్న, మన గ్రూప్లో పెట్టండి. నాకైతే అర్థం కాలేదు. ఓకే, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా రిక్వెస్ట్ ఏమంటే ఎవరైనా ఆవులు తీసుకోవాలనుకుంటే మాత్రం ఆదివారం మార్నింగ్ ఐదు ఫైవ్ థర్టీకి లేదా సిక్స్కే వస్తే మంచి మంచి ఆవులు అయితే సిక్కుతాయి. మీరైతే డైరెక్ట్గా వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. బేరం అనేది ఉంటాయి.
రేట్లైనా ఫైనల్ కాదు, బేరాలైనా ఉంటాయి కాబట్టి మీరైతే ఇక్కడికైతే వచ్చి జ్యోతిశ్రీ అన్న బేరాలు లేవా, బేరాలైనా ఉంటాయమ్మా, మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసుకోమని నా రిక్వెస్ట్ కూడా. Thank you so much. Video సాయంత్రం అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. హై కాస్ట్ ఆవులవి వీడియో తీసుకున్నాను, కొద్దిగా లక్ష రూపాయలు పైన ఉండే ఆవుల వీడియోలు అయితే తీసుకున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అందరికీ. మరో వీడియోలో అయితే కలుద్దాము. Thank you for all, thank you for watching.